అందరికీ నమస్తే. నేను prasanna harikrishna. రేపు రాబోయే మార్చ్ 2025లో జరగబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల లోపల బరిలో ఉండబోతున్నాను. సో దానిలో భాగంగానే ఈ ఉమ్మడి 4 జిల్లాలు ఏవైతే ఉన్నాయో కరీంనగర్, మెదక్, నిజామాబాద్ మరియు ఆదిలాబాద్, ఈ 4 కొత్త పాత జిల్లాలు, అదేవిధంగా 13 కొత్త జిల్లాలు, 42 అసెంబ్లీ నియోజకవర్గాలు, 6 పార్లమెంటు నియోజకవర్గాలు, 271 మండలాలు, 4600 పైచిలుకు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రచారంలో భాగంగా ఈరోజు jagtial జిల్లా jagtial పట్టణ కేంద్రం లోపలికి రావడం జరిగింది. సో చాలా మంది నా యొక్క స్టూడెంట్స్, అదేవిధంగా నాకు సంబంధించినటువంటి మిత్రులు, వాళ్ళందరూ కూడా కలిసి టీం prasanna harikrishna అనేటువంటి పేరుతో ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఈ jagtial పట్టణంలో ఉన్నటువంటి పొన్నాల గార్డెన్స్ లోపల ఏర్పాటు చేయడం జరిగింది. సో దానిలో భాగంగా సో ఈరోజు మార్నింగ్ jagtial జిల్లా లోపల ఉన్నటువంటి వాకర్స్తో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించబోతున్నాం. మరి ఎందుకు అన్నప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ మీరందరూ కూడా గతం నుంచి ప్రస్తుతం వరకు చూస్తుంటారు. 2007 లోపల మన రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఉన్నప్పుడు మనకి ఈ కౌన్సిల్ వ్యవస్థ, శాసన మండలి వ్యవస్థ అనేది రీఇన్స్టేట్ కావడం జరిగింది. మరి అప్పటి నుండి ఈ రోజు నాటికి 4 సార్లు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మరి గెలిచినటువంటి ప్రతి వ్యక్తి గెలిచిన తర్వాత జనరల్గా ఏ విధంగా మారిపోతుంది, మన నియోజకవర్గమే కాదు, సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల యొక్క ట్రెండ్ ఎలా ఉన్నది అంటే వాస్తవానికి ఎలా ఉండాలి, దాని యొక్క స్ఫూర్తి ఏంటి, శాసన మండలి ఏం కోరుకుంటుంది అనేటువంటి స్ఫూర్తికి విరుద్ధంగా ఇప్పటి వరకు ప్రవర్తించినటువంటి దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. వాస్తవానికి పట్టభద్రుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలను ప్రభుత్వానికి ఒక పర్టికులర్, ఒక కన్స్ట్రక్టివ్ ఓరియంటేషన్ లోపల నివేదించాల్సినటువంటి అవసరం, అవకాశం కేవలం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మాత్రమే ఉంటుంది. మరి ఈ విధంగా ఉండాల్సినటువంటి ఈ పదవి రాజకీయ పునరావాస కేంద్రంగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఇలాంటి తరుణం లోపల నేను బేసిక్గా మొన్నటి వరకు అక్టోబర్ 28వ తారీఖు వరకు నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా విద్యా వ్యవస్థకు సంబంధించి ఉన్నాను. అక్టోబర్ 28వ రోజున నా యొక్క 19 సంవత్సరాల అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి నేను రాజీనామా చేయడం జరిగింది. కేవలం గతం నుంచి ప్రస్తుతం వరకు 2008 లోపల నేను ఉద్యోగ జీవితంలో అడుగుపెట్టాను. అప్పటి నుంచి 2024 వరకు ఉద్యోగ సమస్యల పట్ల, ఉద్యోగ అంశాల పట్ల, విద్యా వ్యవస్థ పట్ల ఒక అవగాహన నాకు ఉన్నది.
అదేవిధంగా గత 18 సంవత్సరాల నుంచి నిరుద్యోగ సమాజంతో నా జీవన గమనం అనేది మమేకమే ఉన్నది. అంటే ఉద్యోగిగా ఉద్యోగ సమస్యల పైన, గత 18 సంవత్సరాల నుంచి నిరుద్యోగ సమస్యల పైన నాకు ఒక స్పష్టత, అవగాహన అనేది ఉంది. కాబట్టి ఈ రెండు ట్రాక్స్ నాకు తెలుసు. కాబట్టి ఈ రెండు ట్రాక్సే మనకు నిజమైనటువంటి పట్టభద్రులుగా ఉన్నారు. ఈ రెండింటితో పాటు self employment and different private sectors లోపల పనిచేసేటువంటి పట్టభద్రులు కూడా ఉన్నారు. మరి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రభుత్వానికి నివేదించడం లేదా పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏదైనా పాలసీ మేకింగ్ ఏదైతే ఉందో ఆ పాలసీ మేకింగ్కు సంబంధించి ఒక చట్టం రూపకల్పనకు సంబంధించి శాసన మండలి టేబుల్ పైకి ఆ ఇనిషియేటివ్, ఆ పాలసీ, ఆ ప్రోగ్రామ్, ఆ స్కీమ్ ఏదైతే టేబుల్ పైకి రావడం జరిగిందో, వచ్చిన తర్వాత ఆ స్కీమ్ పైన, ఆ ఇనిషియేటివ్ పైన, ఆ పాలసీ పైన ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చర్చించాల్సినటువంటి అవసరం, అవకాశం కేవలం పట్టభద్రుల ఎమ్మెల్సీకి మాత్రమే ఉంది. మరి ఇప్పటి వరకు ఆ రీతి లోపల, ఆ నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చర్చ అనేది సంపూర్ణమైనటువంటి రీతి లోపల జరగలేదనే చెప్పాలి. అదేవిధంగా పట్టభద్రుల యొక్క సమస్యలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఒక రకంగా ఉంటే నిరుద్యోగుల సమస్యలు మరొక రకంగా ఉంటాయి. మరి నిరుద్యోగుల లోపల ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలు మరొక రకంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగుల్లో వాళ్ళు డిఫరెంట్ డైమెన్షన్స్, డిఫరెంట్ స్పియర్స్ మనకు కనబడుతున్నాయి. మీరు విద్యా వ్యవస్థనే గమనించినట్లయితే, because I strongly connected to the strongest system in the world, that is what an education. మరి ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి మనకు ప్రభుత్వ పాఠశాల వ్యవస్థ ఉన్నది, మోడల్ స్కూల్ వ్యవస్థ ఉన్నది, గురుకుల వ్యవస్థ ఉన్నది, కేజీబీవీస్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క స్పియర్ లోపల, ఒక్కొక్క డైమెన్షన్ లోపల సమస్యలు ఒక్కొక్క విధంగా ఉన్నాయి. మరి ఇలా ఉంటే ఎడ్యుకేషన్ is education. విద్య యొక్క అంతిమ లక్ష్యం holistic development of the student community. ఒక విద్యార్థిని అన్ని రంగాల లోపల నిష్ణాతునిగా తీర్చిదిద్దడమే, అన్ని రంగాల లోపల తను బ్రతకడానికి అవకాశం కల్పించడమే విద్యా వ్యవస్థ యొక్క అంతిమమైనటువంటి లక్ష్యం. మరి ఆ లక్ష్యాన్ని నెరవేర్చడం లోపల తప్పనిసరిగా నా వంతు పాత్ర అనేది భవిష్యత్తు లోపల నిర్వహిస్తాను అని చెప్పడం లోపల నేను ఏ మాత్రం వెనకడిగేసేది లేదు. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఉన్నాయి. మనం ప్రముఖంగా మీరందరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా లోపల చూస్తుంటారు. 5 డిఏలు పెండింగ్లో ఉన్నారు. మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఒక డిఏను ప్రస్తుత ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 2004 తర్వాత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం లోపల అడుగు పెట్టడం జరిగిందో వాళ్ళందరూ సిపిఎస్, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్తో సఫర్ కావడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సిపిఎస్ కు ఫుల్ స్టాప్ పెట్టాలి. OPS, that is old pension scheme ఏదైతే ఉందో సో దాన్ని రీఇన్స్టేట్ చేయాలి అని చెప్పేసి నేను కూడా ఒక బాధితునిగా సో ప్రభుత్వం పైన ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇవ్వాలి అంటే తప్పనిసరిగా బలం అనేది ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ యొక్క ఇష్యూస్ మీకు తెలియంది కాదు.
ఒక విద్యా వ్యవస్థలో లేదా ఒక కంప్లీట్ ఒక సిస్టమ్ లోపల పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఈరోజు జాబ్ సెక్యూరిటీ, ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి, అదేవిధంగా హెల్త్ కార్డ్స్ లేనటువంటి పరిస్థితి. మరి ఈ ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి తప్పనిసరి రిప్రజెంటేషన్స్ ఏవైతే ఉన్నాయో నా తరఫున ప్రభుత్వానికి నివేదించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మరి ప్రస్తుత ప్రపంచం మేజర్గా రెండు అంశాల పట్ల ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఒకటి language communication and the second aspect is skill. నైపుణ్యము, భాష, ఇవి రెండే ప్రపంచాన్ని ప్రస్తుతం నడిపిస్తుంది. మరి ఈ రెండింటి లోపల ఎవరికైతే ప్రావీణ్యత ఉంటుందో వాళ్ళు ప్రపంచం లోపల అత్యున్నతమైనటువంటి స్థానం లోపల, స్థితి లోపల కొనసాగుతున్నారు. మరి ఆ రెండు ప్రస్తుత విద్యా వ్యవస్థ లోపల ల్యాకింగ్ కనబడట్లేదు. మరి ఈ విద్యా వ్యవస్థ లోపల ఆధునిక ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో, సమకాలీన ప్రపంచంతో మన విద్యా వ్యవస్థ మమేకమై ముందుకు వెళ్ళాలి అంటే ఈ రెండు అంశాలు, లాంగ్వేజ్ అండ్ స్కిల్, ఈ రెండింటిని అత్యధిక మొత్తం లోపల ప్రస్తుత విద్యా విధానం లోపల సో ఇన్కల్కేట్ చేయడంతో పాటుగా వాటిని తప్పనిసరిగా ఒక ప్రాపర్ వే లోపల ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఒక సదుద్దేశంతో నేను నా యొక్క 19 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని నేను త్యాగం చేసి రాజకీయాల లోపలికి రావడం జరిగింది. మరి రాబోయే మార్చి 2025 లోపల ఎన్నికలు జరగబోతున్నాయి. ఆల్రెడీ ఒక దశ ఎన్రోల్మెంట్ ప్రక్రియ పూర్తయింది. మొన్న నవంబర్ 6 వరకు 3,58,000కు పైగా ఎన్రోల్మెంట్స్ జరిగాయి. నిన్ననే నవంబర్ 23 రోజు ఆ ఎన్రోల్మెంట్స్కి సంబంధించినటువంటి డ్రాఫ్ట్ను పబ్లిష్ చేయడం జరిగింది. మరి ఆ డ్రాఫ్ట్లో భాగంగా 44,000 అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయి. అంటే ఫైనల్గా ఇప్పుడున్నది సుమారుగా 3,14,000 మంది ఎన్రోల్మెంట్స్ ఈ రోజు నాటికి జరిగాయి. అదేవిధంగా 23వ తారీఖు నుంచి డిసెంబర్ 9 వరకు, అంటే ఇంకొక 16 రోజులు ఎన్రోల్మెంట్కు, కొత్త ఎన్రోల్మెంట్కు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి jagtial జిల్లా, అదేవిధంగా jagtial జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలకు సంబంధించినటువంటి, పట్టణాలకు సంబంధించినటువంటి పట్టభద్రులందరికీ కూడా మీడియా మిత్రుల తరఫున నేను ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నా. మరొక అవకాశం ఎన్రోల్మెంట్కి సంబంధించి సిఇఓ తెలంగాణ వారు ఇచ్చారు. నవంబర్ 23 నుంచి డిసెంబర్ 9 వరకు 16 రోజుల పాటు మీరు సిఇఓ తెలంగాణ వెబ్సైట్ని కనుక ఓపెన్ చేసి చూస్తే ఫామ్ 18 ఓపెన్ అవుతుంది. దయచేసి మొదటి దఫా లోపల ఎవరైతే తమ యొక్క ఎన్రోల్మెంట్ను చేసుకోలేదో వారందరూ కూడా మీ మీ ఎన్రోల్మెంట్ను చేసుకోండి. దీనికి ఎక్కువగా టైం కూడా పట్టదు. It takes only 5 minutes of your valuable time. మరి మీ ఎన్రోల్మెంట్ చేసుకోవడం వల్ల ఈరోజు prasanna harikrishna రాజకీయాలకు అతీతంగా మీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడుతున్నా.
ఇప్పటి వరకు నేను కానీ మీరు కానీ ఓటు వేసి గెలిపించింది కేవలం రాజకీయ నాయకులను మాత్రమే. మరి నేను ఒక విద్యా వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి విద్యా వ్యవస్థ నుంచి వచ్చాను, అదేవిధంగా సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మీ సమస్యల పట్ల నాకు ఒక స్పష్టత, అవగాహన అనేది ఉన్నది. మనమందరం కలిసి రేపు తప్పనిసరిగా కొట్లాడదాం. మరి కొట్లాడాలి అంటే ఫస్ట్ మీ ఓటును మీరు ఎన్రోల్ చేసుకోండి. మార్చి లోపల జరగబోయేటువంటి ఎన్నికల లోపల మీ ఓటు హక్కును వినియోగించుకోండి. అదేవిధంగా సో స్థానిక కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ, అదేవిధంగా వివిధ రకాల మండలాలకు సంబంధించినటువంటి తహసీల్దార్లకు కూడా మీడియా మిత్రుల వైపు నుంచి నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఆన్లైన్ లోపల అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందో, పెట్టుకున్న తర్వాత మొన్నటి వరకు ఎలాంటి పరిస్థితి ఉండేది అంటే స్థానిక తహసీల్దార్ గారి ఆఫీస్ నుంచి బిఎల్ఓస్, అదేవిధంగా డెసిగ్నేటెడ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారే వారి ఆఫీస్ నుంచి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి కాల్ చేసి మీరే మళ్ళీ అటెస్టెడ్ డాక్యుమెంట్స్తో మా దగ్గరికి రండి అని చెప్పేసి కాల్ చేసి. So this is not the right process. ఎందుకు అనంటే ఆన్లైన్ అవకాశం యొక్క పర్పస్ ఏంటి అన్నప్పుడు ఎవరో వృత్తిరీత్యా కానీ లేదా చదువు రీత్యా కానీ jagtial లోకల్, jagtial రెసిడెంట్స్ హైదరాబాద్లో ఉండొచ్చు, ముంబైలో ఉండొచ్చు, ఢిల్లీలో ఉండొచ్చు. అతనికి అవకాశం సిఇఓ తెలంగాణ వారు ఇచ్చారు. ఏ విధంగా? ఆన్లైన్ లోపల మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లోపల అప్లికేషన్ పెట్టుకోండి అని చెప్పేసి ఏవైతే సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఆన్లైన్లో అప్లికేషన్ లోపల అప్లోడ్ చేయడం జరిగింది. మరి చేసిన తర్వాత డెసిగ్నేటెడ్ ఆఫీసర్స్ అండ్ బిఎల్ఓస్ ఏవైతే అప్లికేషన్స్ అప్లోడ్ కావడం జరిగిందో ఆ అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వారు ఆ రెసిడెంట్స్ ఎవరైతే అప్లికెంట్ యొక్క రెసిడెన్స్ దగ్గరికి వెళ్ళి, అంటే ఫీల్డ్ లోపలికి వెళ్ళి ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అప్పుడు వారు ఒకవేళ సాటిస్ఫై అవుతే, అంటే ఆమె కానీ అతడు కానీ నిజంగానే ఈ రెసిడెంట్, ఈ ఊరు లేదా ఈ పట్టణానికి సంబంధించినటువంటి వాస్తవ్యుడు, ఆమె కానీ అతను కానీ నిజంగానే డిగ్రీ పూర్తి చేశాడు అని ఎవరైతే బిఎల్ఓస్ సాటిస్ఫై కావడం జరిగిందో అప్పుడు మీరు ఫైనల్గా సర్టిఫై చేయండి. అలా కాకుండా మీరు కూర్చున్న దగ్గరనే వీరికి ఎవరైతే ఆన్లైన్ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కాల్ చేసి ఎట్టి పరిస్థితి లోపల మీరు రండి, మీరు documents, certified documents, attested documents కాపీస్తో రండి అని చెప్పి చెప్పడం అది కరెక్ట్ కాదు. కాబట్టి మీ వైపు నుంచి jagtial జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓస్, అదేవిధంగా ప్రతి మండలానికి సంబంధించినటువంటి తహసీల్దార్లందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ అండ్ విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఎట్టి పరిస్థితుల లోపల పట్టభద్రులు ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే ఈ విధంగా ఇబ్బంది పెట్టడం వల్ల పట్టభద్రులు అసలు ఎన్రోల్మెంటే చేసుకో. అంటే ఒక వ్యక్తి, ఒక ఓటర్ ఎన్రోల్మెంట్కు దూరంగా ఉంటున్నాడు అంటే అతని యొక్క ఓటు వేసే హక్కును మన చేతులతో మనమే కాల రాసినట్టు అవుతుంది. మరి మన చేతులతో మనమే ఒక వ్యక్తి యొక్క ఓటు హక్కును కాల రాస్తే మరి ప్రజాస్వామ్యాన్ని మనం ఏ విధంగా ప్రిజర్వ్ చేయగలుగుతాం? సో కాబట్టి మీడియా మిత్రుల వైపు నుంచి నేను స్థానిక కలెక్టర్ గారికి, ఆర్డీఓస్, అదేవిధంగా మండల తహసీల్దార్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సో మీరే ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళండి. ఫీల్డ్లో నిజంగానే ఆ ఉన్నాడు, నిజంగానే పాస్ అయ్యాడు అనుకున్నప్పుడు మీరు సర్టిఫై చేయండి, otherwise you don't certify, right? So కాబట్టి అందరికీ కూడా, సో ఈ వేదిక నుంచి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నా ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి త్యాగం చేసి రాజకీయాల్లోకి వస్తున్నాను, భోగాలు అనుభవించడానికి కాదు. కాబట్టి మనమందరం కూడా కలుద్దాం. ఒక నవశకానికి తెలంగాణ సమాజం లోపల ఒక సిగ్నిఫికెంట్ చేంజెస్ వస్తాయి అని చెప్పేసి నేను చెప్పట్లేదు, బట్ గతంలో పోల్చితే తప్పనిసరిగా prasanna harikrishna రూపం లోపల తెలంగాణ సమాజం లోపల పర్టికులర్గా విద్యా వ్యవస్థ లోపల ఒక చేంజ్ అనేది తప్పనిసరిగా వస్తుంది అని చెప్పేసి మీ ద్వారా పట్టభద్రులందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి jagtial మీడియా మిత్రులందరికీ కూడా, jagtialలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి నా స్టూడెంట్స్, అదేవిధంగా నా శ్రేయోభిలాషులు, నా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు. You can.
Mic తీసుకో, మైక్ ఇవ్వండి.
టీచింగ్ ప్రొఫెషన్ నుంచి వచ్చారు. మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్ కాదు, ఒక ఇండస్ట్రియలిస్ట్ కాదు, మీరు teaching profession నుంచి వచ్చారు.
Yes
సమస్య పరిష్కారం అనేది మనమే తీర్చుకోవాలని అనుకుంటున్నారు. సరే, కొంత దానికైనా మీరు ఏమన్నా చెప్పగలుగుతారా?
yes.
ఇంతకుముందు
ఇప్పటి వరకు 4 సార్లు ఇక్కడ ఎన్నికలు జరిగాయి. కేవలం పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి పేపర్లకు మాత్రమే, అంటే సమస్యలు పట్టభద్రులకు మా సమస్యలు ఉన్నట్లుగా ఇప్పటి వరకు 4 సార్లు వాళ్ళ సమస్యలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎవరి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి దాఖలాలు. So there is a lacune, there is a gap between the government and the graduates. ఈ లాక్యూనే, ఈ గ్యాప్ను ఫిల్ చేయాల్సింది పట్టభద్రుల ఎమ్మెల్సీ. ఆ గ్యాప్ ఇప్పటికీ still it is a gap. ఆ గ్యాప్ను తప్పనిసరిగా నేను పూడ్చబోవడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకనే సమస్యలు చెప్పుకోవడమే కాదు, మనమే విజ్ఞప్తి చేద్దాం, దానికి ఆల్టర్నేటివ్స్ కూడా గవర్నమెంట్కి చెప్దాం.
మీరు ఒక మాట చెప్పారు ఫస్ట్, రాజకీయ పునరావాస కేంద్రంగా, రాజకీయ పునరావాస అంశంగా ఎమ్మెల్సీ పదవి మారింది అని చెప్పారు. మీరు రాబోయే ఎన్నికలు ఏ పార్టీ యొక్క బీఫామ్ లేకుండానే, ఏ పార్టీ యొక్క మద్దతు లేకుండానే ఒక గ్రాడ్యుయేట్గా పోటీ చేస్తారా? రాజకీయ పార్టీల యొక్క బీఫామ్ పైన అవకాశం వస్తే పోటీ చేస్తారా?
సో మీరు రెండు, మీ క్వశ్చన్లో రెండు సమాధానాలు నేను చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీ ఒకే ప్రశ్నలో రెండు సమాధానాలు.
మీ ప్రశ్నలో రెండు ప్రశ్నలు ఉన్నాయి, దానికి రెండు సమాధానం చెప్తాను. నంబర్ 1 కేస్ ఏంటి అంటే, రాజకీయ పునరావాస కేంద్రంగా ఈ ఎమ్మెల్సీ పదవి మారిపోయింది అని చెప్పేసి ఒకటి. ఎస్, మీరు మన తెలంగాణ శాసన మండలి ఏర్పాటైనప్పటి నుంచి if you look at all the MLCs irrespective of graduate MLC, so ఒక ఎంపీ టికెట్ రాకపోతే, ఎమ్మెల్యే టికెట్ రాకపోతే, లేదా వచ్చి ఓడిపోయిన తర్వాత వారిని కంప్లీట్గా ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేసి వారిని గెలిపించినటువంటి దాఖలాలు మీరు నేను గతం నుంచి ప్రస్తుతం వరకు చూస్తున్నాం. But I'm not affiliated to any political party till now. I'm an academician, I'm an educationist. కాబట్టి నా కోణం లోపల ఇది ఎట్టి పరిస్థితుల లోపల పునరావాస కేంద్రం కాదు, అది పునర్నిర్మాణ కేంద్రంగా మారబోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. నంబర్ 2, రెండవ అంశం మీ ప్రశ్నలో, మీరు ఏదైనా పార్టీ బీఫామ్ ఇస్తే పోటీ చేస్తారా? సో ఇప్పటి వరకు నేను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు. మొన్నటి వరకు అంటే 20-25 రోజుల క్రితం వరకు నేను ఒక ఉద్యోగిగా ఉన్నా, నా ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి రాజకీయాల లోపల అడుగుపెట్టడం జరిగింది. సో నా ప్రస్తుత ఫోకస్ మొత్తం కూడా ఈ 4 ఉమ్మడి జిల్లా లోపల ఉన్నటువంటి పట్టభద్రుల యొక్క మనస్సును గెలుచుకోవడం పైన నేను ఫోకస్గా ఉన్నాను. సో ఎప్పుడైతే December 9th మనకు ఎన్రోల్మెంట్ ప్రాసెస్ ఫినిష్ అవుతుంది, రెండవ దఫా, అది జరిగిన తర్వాత అప్పుడు నా కోసం ఎవరైతే వర్క్ చేయడం జరిగిందో, నా స్టూడెంట్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నాకు శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారందరినీ అడిగి ఒకవేళ ఏదైనా పొలిటికల్ పార్టీతో మనం ట్రావెల్ కావాలా వద్దా అనేది will decide in the future.
64 Kothari commission ప్రకారం ఎడ్యుకేషన్ సిస్టమ్ని 10+2+3గా మార్చారు. 1969లో అప్పటి వరకు ఉన్నటువంటి 11+1+2 సిస్టమ్ని అబాలిష్ చేసి 10+2+3 system తీసుకొచ్చారు. పివి నరసింహారావు యాజ్ ఏ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు తెలంగాణలో సెపరేట్గా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సృష్టించారు. ఈ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అనేటువంటిది దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానాన్ని పొందింది. చాలా అత్యున్నతమైనటువంటి విద్యా వ్యవస్థని సృష్టించింది. నేడు అమెరికా నుంచి మొదలుకొని చాలా దేశాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరికీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. నేను ఈ ప్రశ్న ఎందుకు పెడుతున్నానంటే చాలా మంది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో లెక్చరర్స్ ఉన్నారు, మీ వెనకాల జెండా పెట్టి అన్ని వచ్చింది. కానీ 2020 ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం మళ్ళీ సిస్టమ్ని 5+5+3+5 ఈ సిస్టమ్ మీకు మార్చారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? దీనిపైన మీరు ఏ విధంగా శాసన మండలిలో స్పందిస్తారు?
అనేది that is a connecting link between the lower means high school education and higher education. ఈ రెండింటికి ఒక మాధ్యమంగా, ఒక కనెక్టింగ్ లింక్గా పనిచేస్తూ ఉన్నది. అప్పటి వరకు ఒక యవ్వన దశ లోపలికి, కౌమార దశ నుంచి యవ్వన దశ లోపలికి ఎవరైతే ఎంటర్ అవుతున్నటువంటి స్టూడెంట్ ఉన్నాడో ఆ ఇంటర్మీడియట్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ ఏజ్గా మనం కన్సిడర్ చేస్తాం. ఆ ఏజ్ లోపల ఒక పర్టికులర్ ఎడ్యుకేషన్ ఏదైతే కొఠారి కమిషన్ గారు రికమెండ్ చేయడం జరిగిందో, so 10+2+3 education system, that is a formula. ఆ ఫార్ములా అనేది అందులో తెలంగాణ, గతం లోపల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ తెలుగు రాష్ట్రాలు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దానివల్లనే unfortunately I'm sorry to say, దానివల్లనే ఒక కార్పొరేట్ వ్యవస్థ అనేది ఇక్కడ కనబడతా ఉంది. అది మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. మీకు ఏ రాష్ట్రం లోపల కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ సిస్టమ్ ఈ 10+2 వ్యవస్థ లోపల మీకు కనబడదు. ఎందుకంటే ఏ రాష్ట్రం లోపల ఇంటర్మీడియట్ సిస్టమ్ అనేది మన మాదిరిగా స్ట్రాంగ్గా లేదు. అక్కడ కేవలం సిబిఎస్ఈ ప్యాటర్న్ లోపల, ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ లోపల కంటిన్యూ కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏదైతే ప్రస్తుతం new education policy, so that is National Policy on Education 2020 ఏదైతే చెప్పడం జరుగుతుందో, సో దానివల్ల కొంత కొంత మీరు అన్నట్టు ఒక పర్టికులర్ ఒక ఏజ్ గ్రూప్ నుంచి ఇంకొక ఏజ్ గ్రూప్ లోపల, ఒక స్పియర్ నుంచి ఇంకొక స్పియర్ లోపలికి అడుగు పెట్టేటువంటి ఎవరైతే విద్యార్థి దశ ఏదైతే ఉందో అది ప్లేన్గా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ మెచ్యూరిటీ లెవెల్ లోపల కూడా మీరు అన్నట్లు ఇంటర్మీడియట్ లోపల ఉండేటువంటి మెచ్యూరిటీ ఏదైతే సిబిఎస్సి ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ లోపల ఉన్నటువంటి మెచ్యూరిటీకి చాలా తేడా ఉన్నది. బట్ నేను పర్సనల్గా కోరుకునేది ఏంటి అంటే, కార్పొరేట్ సిస్టమ్ వల్ల ఓన్లీ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే విద్య అనేది అందుబాటు లోపల ఉన్నది. మరి చాలా మంది విద్య యొక్క అంతిమ లక్ష్యం holistic development of the students community. అది సాధించాలి అంటే తప్పనిసరిగా ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలను భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాల లోపల అందరి పిల్లల చేత చదివించాల్సిందే. ఆ వాటి వల్ల ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, మనము చిన్నప్పుడు మనం స్వేచ్ఛ వాతావరణం లోపల విద్యను మీరు కానీ నేను కానీ నేర్చుకున్నాం. ఇప్పుడు మన పిల్లలు స్వేచ్ఛ వాతావరణం లోపల చదివేటువంటి పరిస్థితి ఉందా? లేదు. సో ఎన్సీఈఆర్టీ లోపల ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తో కూడుకున్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇన్కల్కేట్ చేయబడింది కాబట్టి నేను తప్పనిసరిగా దానికి ఓటు వేస్తాను. అలాగని ఇంటర్మీడియట్ వ్యవస్థను అబాలిష్ చేయడం అని కాదు, మనకు ఒక అవకాశం కూడా ఉంది. ఎన్పి 2020 ఒక అవకాశం కూడా ఉన్నది. సో ఒక స్టేట్ గవర్నమెంట్స్, మిగతా స్టేట్ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా కలెక్టివ్గా ఒక ఇంటెగ్రిటీతోని, సో ఈ వ్యవస్థ వల్ల ఇలాంటి consequences, negative consequences and positive outcomes ఎలా ఉంటాయో మీరు మనం స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్ కనుక కన్విన్స్ చేయగలిగితే, so there will be some change, you'll expect the positive outcome.
బట్ ప్రజెంట్ పాలిటిక్స్ మెయిన్గా ఉన్నది ఏంటంటే మనీ అనేది క్రైటీరియా. మీరు చెప్పే విషయాల్లో సా విద్య యా విముక్తి, విద్యతోనే విముక్తి. అందుకని మీరు రెండు స్లోగన్స్ ఇచ్చారు. ఒకటి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ దాన్ని చేయాలి, ఒకటి దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనేటువంటి లాంగ్వేజ్ డెవలప్ చేయాలి. ఈ రెండింటి మీరు చెప్పారు. ఈ రెండింటి కొంత రోజులున్నాక ఎందుకంటే పాలిటిక్స్ నడిచేదంతా కూడా money is a good servant, money bad master. So ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డబ్బు ప్రధానమైనటువంటి భూమిక చేస్తున్నటువంటి సమయంలో మీరు ఒక విద్యావేత్తగా ఈ రెండింటిని ఇట్లా కోఆర్డినేట్ చేస్తారు?
Money always not play a vital, it does not play a vital role always, all time. Sometimes it plays a vital role because ఇప్పుడు నేను కంటెస్ట్ చేయబోయేది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్. మా ఓటర్స్ గ్రాడ్యుయేట్స్. గ్రాడ్యుయేట్స్కి విఘ్నత, విచక్షణ తప్పనిసరిగా ఉంటుంది, ఉండాలి కూడా, ఉండాలి కూడా. సో ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా, మీరు అన్నటువంటి మనీ పవర్, మజిల్ పవర్, అది ఎలక్షన్స్ లోపల కామన్గా కనబడేటువంటి రెండు phenomenons. But for the first time you will see mind power will play a vital role in the elections of graduate MLC, which will be held in the month of March 2020. Muscle power, money power అన్ని సందర్భాల లోపల, అన్ని కాలాల లోపల కీలకమైనటువంటి భూమిక పోషించవు. ఈసారి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మైండ్ పవర్ అనేది చాలా కీలక భూమిక పోషించబోతుంది sir. You will see.
చాలా ఇబ్బందికరమైనటువంటి అంశంగా మారింది. 371 జీవో పైన మీ అభిప్రాయం ఏంటి?
17 GO, not only 317 GO, there are some GOs like GO number 46 that is related to the unemployed youth in the state of Telangana, particularly police department కి సంబంధించి GO number 46 and GO number 29, అది కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కు సంబంధించిన ఒక జీవో. ఈ మధ్య కాలంలో మీరు గ్రూప్ 1 ఇష్యూకి సంబంధించి మీరు వార్తలు చూసే ఉంటారు. అండ్ లైక్ that 317 GO, అది ఎంప్లాయిడ్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన జీవో. దానివల్ల కంప్లీట్గా వ్యవస్థ ఒక రకంగా అస్తవ్యస్తమైంది. అంటే భార్య భర్తలు ఇద్దరు ఉద్యోగులుగా ఉన్నప్పుడు భార్య ఒక జిల్లాలో పనిచేస్తే భర్త మరొక జిల్లాలో పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంటి నుంచి బయలుదేరినటువంటి భార్య బస్సులో టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళి లంచ్ చేసి మళ్ళీ నైట్ ఇంటికి వచ్చి డిన్నర్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఇది జనరల్ గా స్పౌస్ 1478 కొంతమంది చాలా ఎవరైతే బాగా ఈ స్పౌస్ కేసులో 317 జీవో కింద సఫర్ కావడం జరుగుతుందో వారికి సంబంధించిన రిప్రజెంటేషన్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. 317 జీవో పైన ఒక సబ్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది ప్రెసెంట్ గవర్నమెంట్. దాని లోపల పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. సో శ్రీధర్ బాబు గారికి నేను ప్రత్యేకంగా ఈ జీవోకు సంబంధించి పర్టికులర్గా స్పౌస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఏదైతే రిడ్రసల్స్ ఏదైతే ఉందో, వారి యొక్క ప్రాబ్లం, వారి యొక్క ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా సాల్వ్ చేయాలి అని చెప్పేసి నేను కూడా చెప్పడం జరిగింది. వారు త్వరలో వారు ఆల్రెడీ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఈ 1478 మెంబర్స్ ఎవరైతే సఫరర్స్ ఉన్నారో వారిని ఇంక్లూడ్ చేయాలి అని చెప్పేసి నేను చెప్పాను. సో చేస్తాను అని చెప్పేసి అన్నారు. మరి రిపోర్ట్ లోపల ఉందా లేదా అనేది తెలుసు.
స్పౌస్ కేసులో ఉన్నటువంటి వాళ్ళకి ఒకే చోట భార్య భర్తలకి ఉద్యోగం ఉండాలి, అవకాశం కల్పించాలి అని చెప్పి ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం ఉంది. అంటే భార్య ఎంప్లాయీ కాకుండా వ్యక్తి ఆమె పెళ్లి చేసుకోవడమే తప్పనేటువంటి పరిస్థితి వచ్చింది. దీనిపైన అందరి ఉద్యోగులకి సమన్యాయం, అందరికీ హెచ్ఆర్ఏ పాయింట్లో ఏ విధమైనటువంటి ఉద్యోగ అవకాశం కల్పించడానికి ప్రయత్నం చేస్తారని ఒక ప్రశ్న. రెండవది, స్పౌస్ కేసులో అవకాశం హెచ్ఆర్ఏలు తీసుకుంటున్నటువంటి వాళ్ళ పైన మన ఉద్దేశం ఏ విధంగా ఉంటుంది?
కంపల్సరీ దానిపైన అంటే ఇక్కడ జనరల్గా ఉద్యోగ సంఘాలు చాలా రకాలుగా ఇప్పటి వరకు రిప్రజెంటేషన్స్ వారి వారి పరిధి లోపల ఇవ్వడం జరిగింది. దానిపైన ఒక నిర్మాణాత్మక రీతి లోపల చర్చించాల్సిన అవసరం ఉంది. దాని యొక్క పాజిటివ్ అవుట్కమ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. But this is not the right platform అని నేను అనుకుంటున్నాను.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్సీస్ కావచ్చు, are teacher community నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీస్ కావచ్చు, విజ్ఞప్తులు విన్నపాలు ఏనాడు శాసనసభ వేదికగా శాసన మండలి చర్చల్లో ఈ అంశాలపైన ఒక్క కనీసం నోటు రాలేదు, దీనిపైన వాయిదా తీర్మానం జరగలేదు, దీనిపైన చర్చనీయాంశం కూడా జరగలేదు, అవుట్పుట్ అనేటువంటిది ఇంతవరకు జరగలేదు.
Teacher MLC
కనుక అంటే మీరు గ్రాడ్యుయేట్ నుంచి వెళ్తున్నా మిమ్మల్ని మేము విద్యావేత్తగా భావిస్తున్నాం కనుక మీరు కన్సర్న్ ఉన్న వ్యక్తిగా భావిస్తున్నారు.
ఉద్దేశం కూడా అదే, ప్యూర్ పొలిటీషియన్స్ ఇక్కడికి తీసుకురావద్దు, వివిధ రంగాలకు సంబంధించిన నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో వారిని అక్కడ కూర్చోబెడితే ఒక పాలసీని ప్రాపర్ గా డిజైన్ చేయొచ్చు, ఆ డిజైనింగ్ చేసిన తర్వాత డిస్కషన్ చేయొచ్చు, దాని ఒక పాజిటివ్ ఓరియంటేషన్ లోపల ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేటువంటి ఆ స్ఫూర్తి కొనసాగించడానికి శాసన మండలి వ్యవస్థ. మరి తప్పనిసరిగా నేను విద్యారంగానికి సంబంధించిన వ్యక్తి, రాజకీయ నాయకునిగా నా యొక్క డ్యూటీస్ ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎలాంటి డీవియేషన్ డిశ్చార్జ్ డిస్ట్రాక్ట్ లేకుండా నేను డిశ్చార్జ్ చేస్తాను అనడం లోపల ఏ మాత్రం సందేహం లేదు అని చెప్పేసి మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఉద్దేశం కూడా అదే, ప్యూర్ పొలిటీషియన్స్ ఇక్కడికి తీసుకురావద్దు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో వారిని అక్కడ కూర్చోబెడితే ఒక పాలసీ ప్రాపర్ గా డిజైన్ చేయొచ్చు. ఆ డిజైన్ చేసిన తర్వాత డిస్కషన్ చేయొచ్చు, దాని ఒక పాజిటివ్ ఓరియంటేషన్ లోపల ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేటువంటి ఆ స్ఫూర్తి కొనసాగించడానికి శాసన మండలి వ్యవస్థ. మరి తప్పనిసరిగా నేను విద్యారంగానికి సంబంధించిన వ్యక్తి, రాజకీయ నాయకునిగా నా యొక్క డ్యూటీస్, ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి డీవియేషన్, డిస్ట్రాక్ట్ లేకుండా నేను డిశ్చార్జ్ చేస్తాను అనడం లోపల ఏ మాత్రం సందేహం లేదు అని చెప్పేసి మీ